Hi friends, welcome to Tiranga TV. 100 ఏండ్ల sangh యాత్ర ఆశయాలపై సర్ సంఘాచాలక్ mohanbhagwat పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. rashtriyaswayamsevaksangh లక్ష్యం స్పష్టంగానే ఉందని, యావత్ హిందూ సమాజాన్ని ఏకం చేయడం, అలాగే మంచి ఉద్దేశాలతో కూడిన బలమైన సమాజాన్ని నిర్మాణం చేయడం అని rss సర్ సంఘాచాలక్ mohanbhagwat చెప్పారు. ఇలా సంఘటితమైన హిందూ సమాజం ధార్మికమైన జ్ఞానం ద్వారా ప్రపంచానికి శాంతి, ఆనందాన్ని తీసుకురావాలన్నదే rss ఉద్దేశమని అన్నారు. అయితే వీటన్నిటినీ సాధించిన తర్వాత సంఘ్కి ఇతర లక్ష్యాలేవి లేవని, మిగిలిన విషయాన్ని సమాజమే చూసుకుంటుందన్నారు. RSSలోకి ముస్లింలకు ప్రవేశం ఉంటుందా? మైనారిటీలో sangh ఎలా విశ్వాసాన్ని నింపుతుంది? మైనారిటీల కోసం ప్రత్యేకంగా ఏమైనా స్కూల్స్ నడుపుతారా అని అడిగిన ప్రశ్నకు సర్ సంఘాచాలక్ mohanbhagwat సమాధానమిస్తూ, బ్రాహ్మణులెవ్వర్నీ సంఘ్లోకి అనుమతించం, మరే ఇతర కులాలకు సంఘ్లోకి అనుమతి లేదని, అలాగే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, శైవులకు కూడా RSSలోకి అనుమతి లేదని, కేవలం హిందువులకు మాత్రమే సంఘ్లోకి అనుమతి ఉందన్నారు. కులం, మతం, వర్ణం పేరుతో ఇలా ఏదైనా ప్రత్యేక గుర్తింపులతో సంఘ్కి వచ్చినా వాటన్నిటినీ బయటే వదిలి రావాలన్నారు. అయితే ఎప్పుడైతే sangh శాఖలోకి వస్తున్నారో ఒక bharatmata పుత్రునిగా మాత్రమే రావాలని, హిందూ సమాజంలోని ఓ సభ్యునిగా మాత్రమే రావాలన్నారు. కాబట్టి ముస్లింలు, క్రిస్టియన్లు శాఖకి రావచ్చు. అలాగే హిందూ సమాజంలో ఏవైతే కులాలు ఉన్నాయో వారందరూ sangh శాఖకి రావచ్చు. అయితే ఎవరిని కూడా మీరెవరు అని అడగం, మనమందరము bharatmata పుత్రులమే. దీని ఆధారంగానే sangh పనిచేస్తుందని సర్ సంఘాచాలక్ mohanbhagwat చెప్పారు. అలాగే సమాజం దూరంగా ఉంచిన కొందరిని ప్రత్యేకంగా కలుస్తాం. sangh ఎవరి కోసం ఏమీ చేయదు, ఎవరికి వారు వారి సొంత పనిని చేసుకోవాల్సిందే. అలాగే తమని తామే ఉద్ధరించుకోవాలి కూడా. ఎవరు ప్రత్యేకంగా ఏమీ చేయరు, ఎవరికి వారే ఉద్ధరించుకునే పనిలో ఉంటారో వారికి ఈశ్వరుడు కూడా సహాయపడుతుంటాడు. కానీ అలా కావడానికి sangh దారి చూపిస్తుందని చెప్పారు. వ్యక్తులను అలా తయారు చేస్తుంది కాబట్టి sangh నుంచి, అలాగే సంఘ్లోకి వచ్చిన తర్వాత ఎవరి నుంచి ఏమి ఆశించొద్దన్నారు. మన పని మనమే చేసుకోవాలి, ఇదే సంఘ్లో బోధిస్తాం. కొందరు సొసైటీ మంచి కోసం, అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేస్తుంటారు, వారికి సహాయం మాత్రమే చేస్తామన్నారు. అంతేకాని ముస్లిం కోసం ప్రత్యేక స్కూల్స్, క్రిస్టియన్ల కోసం ప్రత్యేక స్కూల్స్, బ్రాహ్మణుల కోసం ప్రత్యేక స్కూల్స్, బ్రాహ్మణేతరుల కోసం ప్రత్యేక స్కూల్స్ ఇలాంటివి sangh చేయదని చెప్పారు. శాఖను నడపడం, వ్యక్తి నిర్మాణమే sangh చేసే పని. అయితే స్వయం సేవకులకు వివిధ రకాలైన సంస్థలుంటాయి, అవన్నీ పూర్తి ఇండిపెండెంట్గా పనిచేస్తుంటాయి. అంటే దీని ఉద్దేశం కొందరు స్వయం సేవకులు సొంతగా కొన్ని ఎన్జిఓలు పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముస్లింలు నివసించే ప్రాంతాల్లో శ్రీ సరస్వతి శిశు మందిర్లు కూడా ఉన్నాయి, వాటిని విద్యాభారతి నడుపుతుంటుంది.
అంతేగాని అవుట్ రీచ్ కార్యక్రమాలేవి ఉండవు. సంఘ్లోకి రావాలి, ఉన్నదంతా ఇచ్చేయాలి, bharatmata చరణాల ముందు సమర్పణ చేయాలి. sangh ఏమీ ఇవ్వదు, అన్నిటినీ సమర్పించమని అడుగుతుందని సర్ సంఘచాలక్ mohanbhagwat చెప్పారు. sangh ఎందుకు రిజిస్టర్ సంస్థ కాదు? ఇది అనుకోకుండా జరిగిందా లేదా కావాలనే రిజిస్టర్ చేయలేదా? దీనికి mohanbhagwat సమాధానమిస్తూ sangh 1925 సంవత్సరంలో స్థాపించబడిందని, ఆ టైంలో మేము బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం, మరి వారి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవడం ఎలా సాధ్యం అని ప్రశ్నించారు. అలాగే స్వాతంత్రం తర్వాత కూడా భారత్లో రిజిస్ట్రేషన్ చేయాలనేది తప్పనిసరేం కాదు, అయినా చట్టబద్ధ సంస్థే అని చెప్పారు. చట్టం ప్రకారం ఈ సంస్థ వ్యక్తుల సమూహం అన్న కేటగిరీలోకి వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ విధించినప్పుడు కోర్టు గురు దక్షిణకి ట్యాక్స్ లేదని ప్రకటించింది. ప్రభుత్వం sanghను 3 సార్లు బ్యాన్ చేసినప్పటికీ కోర్టు ప్రతిసారి దానిని వ్యతిరేకించిందన్నారు. దీంతో sangh చట్టబద్ధ సంస్థగా గుర్తింపు పొందినట్లే కదా అని mohanbhagwat చెప్పారు. Thank you for watching video. జై హింద్.